Welcome to RK Kanna creations. Friends, మరి మంచి దిట్టమైనటువంటి మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం జిల్లేడిదిన్నె గ్రామం నుంచి రైతు శివకుమార్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా రెండు దిక్కులా పోయేటటువంటి సేద్యపు గిత్తలు, ఏ సైడ్ అయినా ఏ పక్కకైనా ఏ పనికైనా గ్యారెంటీ అని చెప్తున్నారు రైతు శివకుమార్ గారు. తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లయితే లేవు. మరి రైతు వీటిని సీడిపత్తి అయిపోవడం వల్ల అమ్మకానికి పెట్టామని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,22,000 ఫ్రెండ్స్. మరి 1,22,000కు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు చాలా తక్కువనే చెప్తున్నారు రైతు. మరి డిస్కౌంట్ రూపంలో చాలా తక్కువ చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9912035127 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శివకుమార్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 9912035127 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు శివకుమార్ గారు మీకు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ గిత్తలకు ఎంత రేట్ అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.